Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి చూస్తారని నేను అనుకుంటున్నాను. ఈషా యూట్యూబ్ ఛానల్ గురించి మాట్లాడే ముందు ఇది బిగ్ బాస్ రివ్యూ గురించి సంబంధించింది. బిగ్ బాస్కి ఎవరెవరు వస్తున్నారు, ఏమేమి జరుగుతుందో వాళ్ళ గురించి, వాళ్ళ లైఫ్ స్టోరీ గురించి మాట్లాడుతున్నాను. మీరు మీకు ఈ వీడియోస్ కానీ నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. మీ లైక్స్ వల్లనే నాకు ఇంకా మోటివేషన్ వచ్చి ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా కాబట్టి నేను లైక్ చేయమని అంటున్నాను. దేబ్జాని గురించి మాట్లాడదాం. దేబ్జాని దేబ్జాని బిగ్‌బాస్ నైన్కి దేబ్జాని వస్తుంది, పక్కా బిగ్‌బాస్ నైన్కి దేబ్జాని వస్తుంది, రాసి పెట్టుకోండి, హండ్రెడ్ పర్సెంట్ దేబ్జాని వస్తుంది. దేబ్జాని గురించి మాట్లాడే ముందు దేబ్జాని ఎక్కడి నుంచి వచ్చింది అని ఆ విషయం మాట్లాడదాం. దేబ్జాని బెంగాలీ పాప, బెంగాల్ నుంచి వచ్చింది. బెంగాల్ నుంచి మన తెలంగాణకు వచ్చి ఇక్కడ సీరియల్ తీస్తుంది అంటే గ్రేట్ అనుకుంటా నేను హండ్రెడ్ పర్సెంట్. ఓకే, ఈ సీరియల్ వాళ్ళు మనకు త మన తెలుగు వాళ్ళకి ఇయ్యరు, అవతల వాళ్ళకు బాగా సపోర్ట్ చేస్తారు. ఎందుకు చేస్తారో మనకు తెలియదు. అందుకోసం నేను బెంగాలీ బెంగాలీ పాప. కానీ అమ్మాయి చాలా బాగుంటుంది, చాలా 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 మంచిగా వీడియో మంచిగా ఉంటుంది. అయినాక ఆమె ఆమెకు యూట్యూబ్ ఛానల్ అట్లాంటివి ఏం లేవులే కానీ బెంగాలీ పాప ఇక్కడ బెంగాల్ నుంచి ఇక్కడ వచ్చి ఆమె ఒక మంచి సీరియల్ హీరోయిన్. ఎన్నెన్నో జన్మల బంధం, సత్యభామ సీరియల్, రెండు సీరియల్లో సూపర్ యాక్టింగ్. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ నేను అప్పుడు చూసి కానీ చాలా బాగుంటుండే. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరిది చాలా క్యూట్ ఉంటుండే. తర్వాత ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ చాలా బాగుంటుండే. ఆ పాప దేబ్జాని వీళ్ళందరూ చాలా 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 బాగుండేది. ఇంకా దేబ్జాని తర్వాత ఆ రెండు సీరియల్ చాలా బాగా నటించింది, చాలా మంచి సీరియల్ తీసింది, చాలా క్యూట్ ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది నిజంగా. ఆమె ఏమో అదంతా ఎంత బాగుంటుంది అంటే దేబ్జాని సూపర్ ఉంటుంది. ప్లీజ్ ప్లీజ్ వేరే వేరే సాంగ్స్ అంటే వేరే బయట వాళ్ళు ఏదైనా సాంగ్స్ అయితే ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. తెలుగు సరిగా రాదు దేబ్జాని, అస్సలు మంచిగా తెలుగు అంత మంచిగా రాదు. అయినా ఆమె కవరింగ్ చేసుకుని మాట్లాడుతుంది చూడు, హైలైట్ అనిపిస్తుంది. దేబ్జాని పాటలు కూడా సూపర్ పాట పాడుతుంటుంది. అసలు ఏం గుర్తుకు రాదు నా కళ్ళ ముందని శ్రీముఖి నేర్పించిన పాట అదైతే భలే నవ్వొస్తుంది నాకు దేబ్జానిని చూస్తే. అలా క్యూట్ క్యూట్ ఉంటుంది దేబ్జాని. కిరాక్ బాయ్స్ కిలాడి లేడీస్లోకి వచ్చింది చూడండి, అబ్బా హైలైట్ అనిపిస్తుంది నాకు. ఎంత మంచిగా అంటే సూపర్ అనిపిస్తుంది నాకు దేబ్జాని ఆ విషయంలో అయితే. ఎందుకంటే ఇమాన్యుయల్ని ఇమాన్యుయల్ దేబ్జాని ఒక జంటలాగా ఇంకా కొంతమంది ఉంటారుగా, అంత అంత స్టైల్గా ఉంటుంది కదా ఆమె, అంత బాగుంటుంది కదా. ఒక కొంతమంది అట్లా ఈ కమెడియన్స్ని వీళ్ళని ఇట్లా పక్కలో కూడా రానియరు. కానీ దేబ్జాని అట్లాంటి కాదు, చాలా మంచిగా ఫ్రెండ్లీగా అందరితోనే చాలా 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 మంచిగా ఉండేది. ఎంత బాగుండేది అంటే అంత మంచిగా ఉండేది దేబ్జాని కూడా.
క్యూట్. నాకు ఆ రోజు దేబ్జాని నాకు చాలా నచ్చుతుంది. అట్లా అట్లాంటి విషయంలో నాకు అప్పటి నుంచే దేబ్జాని చాలా మంచిది ఈ అమ్మాయి అనే ఒక థాట్లో మంచిగా అనిపిస్తుంది. దేబ్జాని లైఫ్ స్టోరీ అంటే ఒకటి చెప్తా. దేబ్జాని లైఫ్ స్టోరీ మాట్లాడదామంటే దేబ్జాని ఫస్ట్ బెంగాల్ నుంచి వచ్చింది. అత ఇతను ఈమెకు ఒక చెల్లి ఉంది, వీళ్ళ అమ్మ వీళ్ళ నాన్న ఇంతే. నాకు తెలిసిన కాడికైతే వాళ్ళు కొంతమంది లైఫ్ గురించి మరి చెప్ అంటే వాళ్ళ ఫ్యామిలీ గురించి చెప్తారు, కొందరు చెప్పరు, అందుకోసం చెప్తున్నా. దేబ్జాని వాళ్ళ స్టోరీ అంత అంతే, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న. నాకైతే చాలా బాగుంటుంది దేబ్జాని అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకు నేను దేబ్జాని మంచిగా అనిపిస్తుంది అని చెప్తున్నానంటే ఆమె అంత మంచిగా వాళ్ళ క్యూట్, వాళ్ళ చెల్లెలు కూడా ఎంత బాగుంటుంది అంటే నిజంగా చాలా మంచిగా. ఈ మధ్యలో సిస్టర్స్ సిబ్లింగ్స్ అని మా పరివారంకి వస్తున్నారు, మా పరివారంకి దేబ్జాని వాళ్ళ చెల్లెలు వచ్చింది, చాలా క్యూట్ అనిపించింది, చాలా మంచిగా అనిపించింది. అందుకోసం నేను దేబ్జాని గురించి, దేబ్జాని వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడుతున్నాను. ఈమె బట్టలైనా వల్గారిటీ వేసుకోదు, చాలా మంచిగా పద్ధతిగా అట్లా వేసుకుంటుంది. నాకైతే ఆ విషయంలో దేబ్జాని చాలా చాలా నచ్చుతుంది. దేబ్జాని ఇంకా ఇమాన్యుయల్ దేబ్జాని ఆ షో వల్ల వాళ్ళిద్దరు ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు. నాకైతే చాలా నచ్చింది అదైతే, నాకైతే క్యూట్ అనిపించింది. ఇమాన్యుయల్ గురించి కూడా నెక్స్ట్ వీడియోలో, ఇమాన్యుయల్ కూడా బిగ్ బాస్ హౌస్కి వస్తున్నా, నెక్స్ట్ వీడియోలో ఇమాన్యుయల్ గురించి కూడా చెప్తాను. అయితే దేబ్జాని ఎంత క్యూట్ అంటే దేబ్జానికి శ్రీముఖి చాలా అటాచ్, వీళ్ళిద్దరు చాలా మంచి ఫ్రెండ్స్, అక్క అక్క అని అనుకుంటుంటుంది దే దేబ్జాని శ్రీముఖి. శ్రీముఖి అందరూ ఇష్టపడతారు, శ్రీముఖిని ఇష్టపడని వాళ్ళు లేరు అనే ఒక థాట్ ఉండదు. ఏమో కొంతమంది సీరియస్గా ఉంటారు, నాకు తెలియదు. బిగ్ బాస్ హౌస్లో శ్రీముఖి ఉన్నప్పుడైతే నాకు శ్రీముఖి గెలవాలి గెలవాలి గెలవాలని ఎంత అనుకుంటుంటే కానీ ఇంకా గెలవలేదు, ఏం చేయలేము. కానీ శ్రీముఖి గెలవాలని నేను చాలా అప్పుడు అనుకున్నా. అప్పటి నుంచి నాకు బిగ్ బాస్ రివ్యూ చేయాలి చేయాలని అనిపిస్తుండే, కానీ మనకు అప్పుడు ఫోన్ లేకుండే, అందుకోసం నేను బిగ్ బాస్ రివ్యూ చేయలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరు స్టోరీ కూడా, వాళ్ళు దేవ్జాని శ్రీముఖి కూడా చాలా చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తుంది శ్రీముఖి దేవ్జానిని. అట్లా క్యూట్ అనిపిస్తుంది, చాలా అందంగా ఉంటుంది. దేవ్జాని లవ్ స్టోరీలు కూడా ఉన్నాయా లేవో చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో దేవ్జాని గొడవ పడుతుందా, ఇంత క్యూట్ ఉంటుంది, అంత సీన్ లేదు. ఒక విషయం అయితే చాలా చాలా అందంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కదా, అట్లనే దేవ్జాని కూడా ఎమోషన్స్ ఉండొచ్చు, చెప్పలేం మనం ఒకరిని వెంటనే మనం జడ్జ్ చేయడం అంటే అంత సీన్ లేదులే మనకు, అంతే కదా. నేనైతే అదే చెప్తా, అక్కడ నుంచి వచ్చింది, ఎన్నో కష్టాలు ఉంటాయి, ఎన్నో కష్టాలు పడి ఉంటుంది, మంచిగా మంచిగా ఉంటుంది ఇలా చెప్పలేం, కష్టాలు ఉంటాయి, మా సుఖాలు ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది. మనం ఎవరిని జడ్జి చేయలేము అని ఒక థాట్ అనిపిస్తుంటుంది ఫ్రెండ్స్. నాకైతే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినాక దేవ్జాని ఎలా ఆడుతుంది, గేమ్స్ ఎలా ఆడుతుంది, తెలుగు రాని రా వచ్చి రాని తెలుగులో ఎలా మాట్లాడుతుంది దేవ్జాని చూద్దాం. నాకైతే అదే అనిపిస్తుంది, చూద్దాం దేవ్జాని వచ్చి రాని తెలుగులో ఎలా మాట్లాడుతుందో బిగ్ బాస్ హౌస్లో. ఇంకోటి కామన్ పీపుల్స్ వస్తున్నంటే దేవ్జాని రాదా అంటే వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు నేను దేవ్జాని వస్తుంది అని నేను అంటున్నా అంటే దేవ్జాని చాలా మంచిగా నిజంగా ఒక మంచి మనసున్న అమ్మాయి అని నేను అనుకుంటున్నాను. చూద్దాం బిగ్ బాస్ హౌస్కి వచ్చినాక దేవ్జాని ఎట్లాంటిదో.
నాకైతే ఇప్పటికైతే చాలా మంచిది. ఈమె ఎంత క్యూట్ అంటే తెలుగు వచ్చిరాని తెలుగులో భలే మాట్లాడుతుంది. బిగ్ బాస్ వాళ్ళు అయితే ఈమెకు అప్రోచ్ అయ్యారంట. బిగ్ బాస్ వాళ్ళు అప్రోచ్ అయ్యారంటే ఇంకా దేబ్జాని బిగ్ బాస్ హౌస్కి వస్తుందనే అనుకోవాలి. బిగ్ బాస్ వాళ్ళు అప్రోచ్ అయ్యారంటే not joke. Big boss వాళ్ళు అప్రోచ్ అయ్యారు, దేబ్జాని కూడా సైన్ పెట్టేది ఒకటి ఉంది. బిగ్ బాస్ హౌస్కి మన దేబ్జాని చూడబోతున్నాం, చూస్తున్నాం కూడా. ఎంత క్యూట్ ఉంటుందో నిజంగా. దేబ్జాని వస్తే మాత్రం హైలైట్ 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 అనుకుంటా అందంగా. నిజంగా కొన్ని ప్రోమోలు మాత్రం మొత్తం దేబ్జాని మీదనే తీస్తారని కూడా అనుకుంటున్నాం. ఏమో చూద్దాం, బిగ్ బాస్ వాళ్ళు దేబ్జానికి ఇంకెవరికైనా లవ్ స్టోరీ అట్లా చల్లుతారా, ఏం చేస్తారో మనమైతే చూడాలి. నిజంగా ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో కానీ నచ్చితే కానీ please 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 అంటున్నా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కమెంట్ పెట్టండి. దేబ్జాని ఫ్యాన్స్ ఎవరెవరు ఉన్నారో తప్పక సబ్స్క్రైబ్ చేయండి. నేను బిగ్ బాస్ వచ్చినాక బాగా రివ్యూ చెప్తాను, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. బాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్.